హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు సీతాఫలం ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఆరు సీతాఫలాలు తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ ఆల్ పల్ప్ ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. పల్ప్ తీయటానికి ఒక చాప్నర్ తీసుకోవాలి. ఫస్ట్ దాంట్లో సీడ్లెస్ పల్ప్ ఉంటుంది కదండి, అది సపరేట్ తీసుకోవాలి. సీడ్ ఉన్నది చాప్నర్లో యాడ్ చేసుకోవాలండి. సీడ్లెస్ పల్పు ఉన్నది సపరేట్ ఎందుకంటే ఐస్ క్రీమ్లో అలా పల్ప్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, ఫ్లేవర్ అది బాగా తెలుస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా పల్పు సీడ్లెస్ పల్ప్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని సపరేట్గా పెట్టుకోవాలి. సీడ్స్ వచ్చేసి చాప్నర్లో యాడ్ చేసి చక్కగా చాప్ చేయటం వల్ల సీడ్స్ సపరేట్ పల్ప్ సపరేట్ అయిపోతుందండి. ఈ చాప్నర్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. సీతాఫలాలు పల్ప్ తీయటానికి మేము లా లాస్ట్ ఇయర్ కొద్దిగా తీసామండి. ఈ సంవత్సరం కూడా పల్ప్ తీస్తున్నాము. ఇది చూసారు కదా, ఇది సీడ్లెస్ పల్ప్ అన్నమాట. ఇలా తీసిన పల్ప్ని మనం ఒక సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రీజర్లో జిప్లాక్ కవర్లో పెట్టేసి ఫ్రీజర్లో పెట్టేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా రెడీ చేసుకోవచ్చండి ఐస్ క్రీమ్. చాప్నర్లో వేసి చాప్ చేయటం వల్ల సీడ్స్ సపరేట్ పల్ప్ సపరేట్ వచ్చేస్తుందండి. మొత్తం సీడ్ సపరేట్ పల్ప్ సపరేట్ అయిపోతుందండి. దాంట్లో నుంచి మళ్ళీ సీడ్స్ రిమూవ్ చేసుకోవాలి. కొంచెం పని అనిపిస్తుంది కానండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే పిల్లలకి పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది అనమాట, అంత ఇష్టంగా తింటారు. ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టపడతారు కదా పిల్లలు. వాళ్ళకి సీతాఫలం ఐస్ క్రీమ్ అంటే ఇంకా ఇష్టంగా తినేస్తారండి. ఇష్టం లేని పిల్లలైనా సరే సీతాఫలం కొంతమందికి నచ్చదు అంటారు కదా, అలా నచ్చిన వాళ్ళైనా సరే ఐస్ క్రీమ్ బ్రహ్మాండంగా తింటారు. చూసారు కదండి, ఇలా వచ్చింది పల్ప్ అంతా. ఆరు కాయలకి ఇంత పల్ప్ వచ్చిందండి. ఇప్పుడు ఇలా తీసి పెట్టుకున్న పల్ప్తో మనకి ఇప్పుడేం పని లేదండి. దీన్ని ఫ్రీజర్లో పెట్టేసుకొని నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తానండి. మనం ఐస్ క్రీమ్ రెడీ చేసుకోవడానికి పాలు తీసుకుందాము. ఒక లీటర్ పాలు తీసుకున్నానండి నేను. మాకు ఆవు పాలండి ఇవి. ఆవు పాలలో కూడా క్రీమ్ ఉంటుంది కానీ కొంచెం పలుసగా ఉంటాయన్నమాట. అయితే చాలా బాగుందండి టేస్ట్. ఆవు పాలతో అయినా కూడా టేస్ట్ బాగుంది. మీరు కూడా క్రీమ్ ఎక్కువ ఉండే పాలతో ట్రై చేయండి, చాలా బాగా వచ్చిద్ది. స్మూత్నెస్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు బాగా మరిగించుకోవాలండి పాలు. పాలు మరిగేటప్పుడు అడుగు పట్టేస్తుంది, జాగ్రత్తగా కాసుకోవాలి. అడుగు పట్టిందంటే టేస్ట్ చేంజ్ అయిపోతుందండి. దానివల్ల మీరు తిప్పుతూ ఉండాలి, గరిటెతో తిప్పుతూ కాసుకుంటే బాగుంటుంది అనమాట. సైడ్లు అవి అంటుకోకుండా బాగా కాసుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలోకి ఒక కాగిన పాలు కొన్ని తీసుకుందామండి. ఒక రెండు మూడు గరిటెలు పాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ తీసిన పాలు చల్లారిన తర్వాత దాంట్లో milk powder, cornflour mix చేసుకుందామండి. ఇప్పుడు అవి పాలు ఆరిన తర్వాత నేను మిల్క్ పౌడర్ ఒక ఆరేడు స్పూన్లు మిల్క్ పౌడర్ అండి ఇది. మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. దాన్ని ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా నీట్‌గా కలిపేసుకోవాలి. పాలల్లో బాగా మిక్స్ అయిపోవాలన్నమాట మిల్క్ పౌడరు. లేకపోతే ఉండలు కట్టేస్తుందండి. సరిగ్గా కలపకపోతే బాగుండదన్నమాట. ఇప్పుడు దాన్ని కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక స్పూన్ కార్న్‌ఫ్లోర్ కూడా తీసుకొని కలిపి పెట్టుకోవాలండి. కార్న్‌ఫ్లోర్ ప్లేస్‌లో మీరు కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. నా దగ్గర అందుబాటులో లేకపోయేసరికి నేను కార్న్‌ఫ్లోర్ వాడాను. మీకు కార్న్‌ఫ్లోర్ ప్లేస్‌లో కస్టర్డ్ పౌడర్ వాడుకోండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కార్న్‌ఫ్లోర్ కలుపుకున్నది కూడా మిల్క్ పౌడర్ కలిపిన పాలల్లో కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న పాలు ఉన్నాయి కదండి, అవి కాగుతున్న పాలల్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్‌ఫ్లోర్ కానీ కస్టర్డ్ పౌడర్ కానీ వేయటం వల్ల ఏంటంటే థిక్నెస్ బాగా పెరుగుతుందనమాట. మనం పాలకు తగినట్టుగానే వేసుకోవాలండి. ఎక్కువ పౌడర్ యాడ్ చేసామంటే అది థిక్నెస్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఐస్ క్రీమ్ కన్సిస్టెన్సీకి మనకి ఎంత అవసరమో దాని ప్రకారంగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా కరి కాగించుకోవాలండి. బాగా మిక్స్ అయిపోయి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీకి వచ్చేస్తాయండి పాలు. ఇప్పుడు షుగర్ యాడ్ చేద్దాము. నేను హాఫ్ కప్పే తీసుకున్నానండి. హాఫ్ కప్పు సరిపోతుంది అనుకున్నాను. ఫ్రూట్స్ కూడా స్వీట్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు క్రీమ్ అండి, ఇది పాల మీద మీగడ ఉంటుంది కదా, ఆ క్రీమ్ సపరేట్ పెట్టుకున్నాను నేను, అదే యాడ్ చేశాను. ఇప్పుడు అన్నీ కలిపి మరొకసారి బాగా కాసుకోవాలండి. థిక్నెస్ పెరిగింది చూసారా, కార్న్‌ఫ్లోర్ వేయటం వల్ల థిక్నెస్ వస్తుంది అనమాట. ఇప్పుడు కాగిపోయినాయండి. కొంచెం సేపు ఆరబెట్టుకుందాము. చల్లగా అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి పాలన్నీ. ఈ బౌల్ని ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. కూలింగ్ పెంచుకొని ఫ్రీజర్ని పెట్టుకుంటే మనకి తొందరగా కూ ఒక టూ త్రీ అవర్స్ పెడితే సరిపోతుందండి. అదే లేదు కొంచెం ఫ్రీజర్ పెంచడం వల్ల తొందరగా గట్టి పడుతుందండి. నేను నైట్ పెట్టాను, ఓవర్ నైట్ పెట్టేశాను. ఉదయానికి గట్టిగా అయిపోయింది. చూసారు కదా, ఇలా గట్టిగా అయింది. హాఫ్ అన్ అవర్ బయట పెడితే కొద్దిగా లూజ్ వచ్చిందండి. ఇప్పుడు దాన్ని బీటర్తో బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేయటం వల్ల క్రీమీగా వస్తుందండి.
తర్వాత నాకు కొంచెం షుగర్ తగ్గినట్టు అనిపించింది. రెండు స్పూన్లు షుగర్ యాడ్ చేశాను నేను. ఇప్పుడు మనం పల్ప్ తీసి పెట్టుకున్నాం కదండీ! ఇది ఆరు కాయల పల్ప్ ఇది. దాంట్లో సగం యాడ్ చేశాను నేను. ఈ పల్ప్ అంతా ఐస్ క్రీమ్ కున్న మిల్క్ ఉన్నాయి కదండీ! దాంట్లో ఈ పల్ప్ యాడ్ చేసుకోవాలి. మరొకసారి బ్లెండర్‌తో బీట్ చేయాలండి. అది సీతాఫలం పల్ప్ కూడా మిక్స్ అవ్వటానికి పాలల్లో బాగా మిక్స్ అవుతుంది. అప్పుడు ఫ్లేవర్స్ బాగా వస్తాయన్నమాట. సీతాఫలం ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తర్వాత హ్మ్, బీట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మరి ఇంకొంచెం యాడ్ చేసుకోవాలండి. నేను ఆహ్, ఫ్రెష్ ఫ్రూట్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. చాలా యమ్మీగా ఉందండి. ఈ ఫ్రూటు ఫ్రెష్ ఫ్రూట్ తీసింది కలిపాననమాట. అన్నీ మిక్స్ చేసుకొని బాగా ఆహ్, ఫ్రీజర్‌లో పెట్టేసుకోవాలండి మరొకసారి. మరో ఓవర్ నైట్ పెట్టేస్తే ఆహ్, టెన్ ఆహ్, ఎయిట్ టు టెన్ అవర్స్ పెట్టేసుకున్నామనుకోండి, ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ బాక్స్ అంతా ఫ్రీజర్‌లో పెట్టేస్తాను. చూసారు కదా! ఫ్రీజర్‌లోంచి బయటకి తీసేసరికి చక్కగా గట్టిగా అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్‌లోకి తీసుకుందాము. చూసారు కదా! యమ్మీ యమ్మీ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బావుందనమాట. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. పిల్లలకి, పెద్దలకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం ఉంటది కదండీ! అందరూ ఎంజాయ్ చేస్తారండి. మీరు సీజన్‌లో దొరికే ఫ్రూట్ కాబట్టి, సీజన్ ఇప్పుడు నడుస్తుంది కాబట్టి అందరూ రెడీ చేసుకోండి. ఇదే ప్రకారంగా ఫాలో అవ్వండి. వీడియో చూస్తూ చేసుకోండి. Thank you for watching.